శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఒకటి ఉన్నది. ఎందుకంటే సంవత్సరాది అంటే ఉగాది, తెలుగు సంవత్సరాది. ఎందుకంటే హిందువులందరికీ కూడా సంవత్సరాది తెలుగు సంవత్సరాది. అయితే మనకు బాగా అలవాటు ఇప్పుడు పడ్డది ఏంటంటే ఇంగ్లీషు జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సరం లెక్క జనం చూసుకుంటున్నారు. పంచాంగంలో తిథుల ప్రకారం సంవత్సరం వస్తుంది, అది ఎవరికీ తెలియదు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు కలిసి పంచాంగం అయింది. అయితే పంచాంగ శ్రవణం అనేది యుగాదికి చేసుకుంటాం. కానీ ఇప్పుడు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ 12 నెలలు, జనవరి నుంచి డిసెంబర్ వరకు 12 నెలల మాస ఫలితాలు ముందుగా చెప్పుకుందాం. అయితే దానికంటే ముందు ఈ జనవరి నెల విశేషం ఏమిటి అనేది మనం చూసుకోవాలి. 2025 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశికి శని ద్వితీయానికి మీనరాశిలోకి వచ్చాడు. 5 సంవత్సరాలు ఏలినాడు శని గడిచింది. ఈ 5 సంవత్సరాల తర్వాత శని మారిపోయినాడు, ద్వితీయంలోకి వచ్చాడు. ద్వితీయంలోకి వచ్చినటువంటి శని ధనాధిపతి అంటాడు, ధనాన్ని రక్షించేటువంటి వాడు. అంటే ఏలినాడు శని అయిపోయిందని కాదు అర్థం. దీనికి అర్థం ఏంటంటే ధన రక్షకుడు అంటే ఇంతకుముందు అప్పులు చేసి తిన్నారు, ఖర్చు అయిపోయింది. ఎట్లా ఉందంటే కర్పూరం వెలిగిస్తే ఎంతసేపు పూటలు వెలుగుతుందా? బాగా ఒక అరకిలో కర్పూరం పెడితే ఓ 15 నిమిషాలు లేకపోతే 20 నిమిషాలు వెలుగుతుంది, తర్వాత వెలుగుపోతుంది. అట్లాగే ఈ సింహరాశిలో ఉండగా ఈ శని వల్ల బాగా ఇబ్బంది పడ్డారు. తర్వాత కుంభరాశిలో ఉండగా శని వల్ల బాగా ఇబ్బంది పడ్డారు. అయితే అష్ట కష్టాలు అప్పులైనవి. ద్వితీయానికి వచ్చినటువంటి శని వల్ల బాకీలు తీరుతాయి. వచ్చిన డబ్బులు వచ్చినట్టు బాకీ తీర్చాలి. కానీ ఉప్పు కారం వేసుకొని తిండి తినాలి. కొత్త గుడ్డలు కట్టుకోవాలన్నా మరి ఏదైనా జలసాగా బతకాలన్నా, మరి ఏదో పంచపక్ష పరమాన్నాలు తినాలన్నా, పండగలు చేయాలన్నా చాలా కష్టంగా ఉండి ఇదేదో చాలా బాగుందని చెప్పాడు, ఏమీ బాగాలేదనుకుంటారు. అట్లా కాదు. ఎందుకంటే ద్వితీయం ధనవాగ్వితం అన్నారు. ద్వితీయంలో వచ్చిన శని ఎప్పుడు రక్షణ చేస్తాడు కాబట్టి ఈ రాశి వాళ్ళకి గోచార రీత్యా మాత్రం శని బాగున్నాడు. ఈ రాశి వాళ్ళు మరి ఏం చేయాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.